అండి, welcome back to our channel. ఇక్కడైతే నేను రియల్ ఫ్లవర్స్తో నెట్ జడ, పూల జడ అయితే రెడీ చేయాలనుకున్నాను. అలాగే వేనేసి వచ్చేసి రోజెస్, ఇవి వచ్చేసి నందివర్ధనం అంటే తగ్గ ఫ్లవర్స్ కూడా అంటారు. అండ్ ఇది వచ్చేసి జిప్సీ అండ్ బ్లూ డచ్, మూడు ఈ నాలుగు ఫ్లవర్స్ అయితే తీసుకున్నాను అనమాట. సో ఇప్పుడైతే స్టార్ట్ చేసిన. ఇప్పుడు చాలా మోస్ట్ ట్రెండింగ్లో ఉంది ఇది. పూల జడ అయితే రెడీ చేస్తున్నాను అనమాట. అయితే నెట్ జడ కూడా అంటారు దీన్ని. అయితే ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్లో ఉందన్నమాట ఇది. ఇవి అండ్ వేణీస్ రియల్ ఫ్లవర్స్తో అయితే రెడీ చేయాలని అయితే ఈరోజు అయితే ఫిక్స్ అయినా. సో చాలా రోజుల నుంచి అనుకుంటున్నా, అయితే వీడియో అయితే పెట్టలేదు. రెడీ చేసి ఆల్రెడీ కస్టమర్స్ కూడా ఇచ్చిన అనమాట. సో మీకు కూడా ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. సో మొత్తానికి టూ అవర్స్ కూర్చుంటే ఇదైతే రెడీ అయిపోయింది. సో ఇట్లుంటుంది అనమాట. సో నేను బొమ్మకి hairstyle వేసి అయితే చూపిస్తా చూడండి ఎట్లుంటుంది ఫైనల్ లుక్ అనేది. ఇది ఒకటి జిప్సీ ఫ్లవర్స్తో, ఇది రోసెస్తో, అండ్ ఇది వచ్చేసి ఇంకా తగడు ఫ్లవర్స్తో అనమాట. తగడు ఫ్లవర్స్ అంటే నందివర్ధనం ఫ్లవర్స్ ఉంటాయి చూడండి, అవి అవి అయితే డే అంతా వాడిపోకుండా ఉంటాయి. ఇది వచ్చేసి లోటస్. ఇంకా ఈ విధంగా అయితే లోటస్ ఇప్పుకున్న తర్వాత hairstyle అయితే వేస్తున్నాను అనమాట. ఈ బొమ్మకి hairstyles అయితే ఇప్పుడైతే ఫస్ట్ టైం అనమాట ట్రై చేయడం. వచ్చి నుంచి ఆర్డర్సే ఉండే, సో ఆర్డర్స్కి వెళ్ళినప్పుడు టైం లేకుండే. సో ఇప్పుడైతే ఇంకా జడగంటలు వేసి ఇంకా వేనేసి నెట్టు జడ అయితే ఈ విధంగా అయితే పెడుతున్నా. సో పెళ్లి కూతుర్లకు ఈ విధంగా ఇప్పుడైతే ట్రెండింగ్లో ఉంది. మీకు కూడా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. ఇవి వచ్చేసి ఇంకా బయట అయితే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా అయితే ఛార్జ్ చేస్తారు. ఇంకా మన దగ్గర అయితే మేకప్ బుక్ చేసుకున్న వాళ్ళకి నేనైతే డిస్కౌంట్ అయితే ఇస్తానమాట. మొత్తానికి ఫైనల్ ఇది నచ్చితే లైక్ చేయండి.